ఎందుకు ఇంతకుముందు మీకు ప్రతి బ్లాక్ నుంచి తర్వాత ఫస్ట్ అసోసియేషన్ అసోసియేషన్ గురించి తెలుసు కదా.
ఆడికి నిమ్మడి తిండి జనాలు
అసోసియేషన్ అంటే ఏంటనేది అమ్మా, సంఘము. మీరు ఉండడానికి పంతొమ్మిది బిల్డింగ్లో సంఘం ఏర్పాటు చేసుకోవాలి. ఇంతకుముందు ఉన్నది కాదు, ఇక క్యాన్సిల్ అయింది. ఈ ఈ రోజు నుంచి కొత్తది ఎట్లా చేయాలనేది చెప్తా. మహిళ ఇప్పుడు ఎవరు పట్టా ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళే అర్హులు. వాళ్ళ పేరు మీద భర్త ఉన్నది, తండ్రి ఉన్నాడు, కొడుకు ఉన్నాడంటే అది చెల్లుబాటు కాదు. జీవో కూడా వచ్చింది మనకు, సర్క్యులర్ వచ్చినది. ఈ ఇది కూడా ఎక్కడ చేయాలంటే సంగారెడ్డి కో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ కలెక్టరేట్ పైన ఉంటుంది, అక్కడనే చేయాలి. ఇప్పుడు పంతొమ్మిది బిల్డింగ్లో ఫస్ట్ ఎట్లా చేయాలనేది చెప్తా. ప్రతి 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 బ్లాక్లో లెవెన్ మెంబర్స్ ఉంటారు. పదకొండు మంది జాబితా, president, vice president, secretary, joint secretary, members, treasurers అన్ని అట్లా ప్రతి బ్లాక్ ఎలక్షన్ పెట్టుకోవాలి. మీరు ఎక్కువ టైం లేదు మాకు, ఒక టూ డేస్ త్రీ డేస్లో అయిపోవాలి. ఇంకా లేట్ చేస్తే మనకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు ఈరోజు సాటర్డే కదా, రేపు సండే ఉంటుంది, అందరు ఇంటికాడ ఉంటారు కదా. రేపు ఈ రోజే అందరికీ ఇన్ఫార్మ్ చేయండి అన్ని బ్లాక్లలో చేసి, రేపు సండే ఉన్నది చెప్పాలి దేని గురించి అనేది సబ్జెక్ట్ చెప్పి వాళ్ళకు రేపు సండే ఉన్నది కూర్చొని ఎలక్షన్ చేసేయండి.
మరి ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయినాయి.
అమ్మ అది చేస్తుంది. అప్పుడు లబ్ధిదారులు భర్త, భార్య పేరు ఉంటే భర్త ఉన్నారు, కొడుకులు కూడా ఉన్నారు, అది చెల్లుబాటు కాదు. ఎవరి పేరు మీద పట్టా ఉంటే వాళ్ళే ఉండాలి,
కొన్ని కొన్ని బ్లాక్లలో ఇక్కడ లేని వాళ్ళు కూడా ప్రెసిడెంట్ ఉంటారు.
ఉండాలి. ఎవరు ఆ ఎలక్షన్లో పోటీ చేసే వాళ్ళు ఖచ్చితంగా స్థానికంగా ఉండాలా. మీరు లబ్ధిదారులందరూ కూడా ఇక్కడ ఉండాలి. ఉండకుంటే మాత్రం సెకండ్ లిస్ట్లో వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు సర్పంచ్ వేయాలా. మన పోస్టులు ఉన్నారో వాళ్ళే పోటీ చేయడానికి అర్హులు.
ఇంకొక విషయం సార్, ఇప్పుడు ఈమె గెలిచింది మా బ్లాక్ నుంచి, ఈమె ఇక్కడ ఉండనే ఉండదు.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, ఉండవాలని చేయండి. మరి ఎందుకంటే సమస్యలు ఎట్లా తెలుస్తాయి?
అమ్మ సారు
అది అడిగితే వాళ్ళు అరే
భార్య పేరు మీద పట్టా వచ్చింది అనుకోండి, వెనకాల అబ్బాయి ఉంటే బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఇవ్వచ్చు. మనకి విలేజ్ లో ఎట్లా ఉంటుంది సర్పంచ్ ఎన్నికలు ఎన్నికలు సేమ్ అట్లనే ఉంటుంది ఫస్ట్ థింగ్. కానీ అఫీషియల్ మీటింగ్స్ కి మాత్రము వాళ్ళనే పిలుస్తారు, భర్త భార్య వెళ్ళరు. ఎవరి పేరు మీద పట్టా వచ్చిందో వాళ్ళ అఫీషియల్ మీటింగ్స్ వస్తారు. ఏ అఫీషియల్ మీటింగ్ ఉన్నా వాళ్ళే కూర్చుంటారు. భర్త వచ్చి పెత్తనం చలాయిస్తారంటే నడవదు. ఇది అందరికీ అన్ని కాలేజీలు జరుగుతున్న రూల్ ఇది.
అన్ని కాలేజీలు ఇప్పుడు అక్కడ కోర్టు కానీ గ్రామాలు బందమన టోటల్
నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ ఇక్కడ సంఘాలు అన్ని చెప్పి ఇక్కడ సర్పంచ్ చేసిన వాళ్ళే ఎలక్షన్లో కంటెస్ట్ చేయాలి. ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి సమస్యలు తెలుసు. నేను అక్కడ ఎక్కడో బండ్లగూడలో కూర్చుంటా, నేను పాటాచల్లో కూర్చుంటా, నేను సిరిలింగంపల్లిలో కూర్చుంటే, నేను చక్రం తిప్పుతా అంటే నడవదు. ఇక్కడికి వచ్చి ఉన్న వాళ్ళే మెయిన్ అసోసియేషన్ లో ఉండాలి. మీ బ్లాక్ అసోసియేషన్ లో వాళ్ళే ఉండాలి.
బ్లాక్ బ్లాక్లో అంటే ఈ పంతొమ్మిది బ్లాకులు అయిన తర్వాత అది కోఆపరేటివ్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్లో నేను చెప్తాను ఎట్లా చేపియాలనేది. రాహుల్కి చెప్పిన ఆయన ఇస్తాడు మీకు. ప్రతి బ్లాక్లో దాంట్లో ఆన్లైన్ చేయాలి. చిన్నమ్మ నెక్స్ట్ बोलतो, हिंदी में भी फिर बोलतो, कन्नड़ा भी बोलतो, मराठी बोलतो, सब आता है हमारा.
నెక్స్ట్ बोलतो.
నైన్టీన్ పంతొమ్మిది బ్లాకులు అయిన తర్వాత అవి కంప్లీట్ అయిన తర్వాత మెయిన్ బాడీ, దాని తర్వాత మెయిన్ బాడీ దాంట్లో వచ్చేసి పంతొమ్మిది ఇంటూ రెండు ప్రెసిడెంట్ సెక్రటరీ. దానికి ఎలక్షన్ మెయిన్ బాడీకి ఫైవ్ మెంబర్స్ తీసుకోవాలి ఫస్ట్. సంబంధించిన ప్రెసిడెంట్ ఇప్పుడు గ్రూప్ అడ్మిన్ అన్నారు మీకు బ్లాక్లా బ్లాక్లో ఉంటున్నారు కదా, ఆ బ్లాక్ ఫలానా ఫిఫ్త్ బ్లాక్ ప్రెసిడెంట్ సెక్రటరీ. ఇప్పుడు అడ్మిన్స్ లేదు ఇక, ఓకేనా? తర్వాత ఈ పంతొమ్మిది ఇంటూ రెండు మెయిన్ బాడీకి ఇది అయిపోగానే మెయిన్ బాడీకి
సరే, ఇంక క్వాలిఫికేషన్ ఏదైనా ఉండాలా లేకుంటే?
చదువు అనేది లేదు, కానీ చదువుకున్న వాళ్ళు ఉంటే ఎక్కడ కోఆపరేటివ్ ఉంటుంది.
అదే కదా.
లేదు లేదు లేదు, అది లేదు. అది లేదండి, వినండి, లేదు.
డౌట్.
మీరు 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 నిర్ణయించుకోవాలి అంతే. ఇప్పుడు బాబు ఇప్పుడు ఎక్కడ కూడా ఇంటర్ అడుగుతలేరు, సర్పంచ్కి ఎంపీటీసీకి జడ్పీటీసీ కూడా అడుగుతలేరు. అది లేదు లేదు పెద్ద మనిషి దీంట్లో కూడా లేదు. మీరు ఈ పంతొమ్మిది మంది పంతొమ్మిది బిల్డింగ్లు అయిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెయిన్ బాడీకి సెలక్షన్ చేసుకోవాలి. ఎక్కడ నుంచి? దీంట్లోకి వెళ్ళి ఈ నైన్టీన్ ఇంటూ పంతొమ్మిది రెండు ముప్పై ఆరు, ముప్పై ఆరు మంది కలిసి ఓటు వేయాలా. ఏకగ్రీవం కాకుంటే ఈ థర్టీ సిక్స్ మెంబర్స్ ఎన్నుకోవాలి వాళ్ళు. థర్టీ సిక్స్లకి వెళ్ళి థర్టీ సిక్స్ని ఫస్ట్ బ్లాక్ కార్డ్నే మీరు మంచి చెడు మంచి వాళ్ళని ఎన్నుకునేది బ్లాక్ కార్డ్నే, ఓకేనా? యునానిమస్ కాలేదనుకో ఎలక్షన్ పెట్టాలి. ఎట్లా అనేది చెప్తాను నేను, తెలుసు కదా మీకు. సేమ్ ఇక్కడ మన కొల్లూరులో చేసినారు చూడండి, పేర్లు రాసి వేయాలి, కొట్టాలి, చేసుకోవాలి. రాలే నిన్న అక్కడ కొల్లూరు టూ కలెక్టరేట్ తీసుకెళ్ళిన ఒక ట్వంటీ మెంబర్స్ తీసుకెళ్ళిన, వాళ్ళకు ఉన్న డౌట్లు క్లియర్స్ అన్నీ అయినాయి.
नहीं नहीं, इन लोगों करे ना और जब बोले हम लोग गाइडलाइंस आए सो बोले सो, मगर फिर उन्होंने बोले थे लेडीज
Nineteen twenty twenty five అందుకే మేము మాట్లాడలేదు, వచ్చి మాట్లాడాలి.
అమ్మా, ఇక్కడ ఉండాలా?
గెలిచిపోయిన తర్వాత ఇక్కడ ఉండరు, చేయరు, సగం.
సార్, ఈ చట్టాలు కూడా జీవో తీసుకొస్తాము, అదేముండదు అని చెప్పారు.
మరి దానికి
కమిషనర్ గారు sign, Assistant commissioner, commissioner గారి
Right, super sir.
ఇల్లు కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఉండాలమ్మా.
సంతకాలు.
ఇరవై నాలుగు మాటలు చెప్తే నడవదు.
నేను మార్చడానికి ఉండదు.
Right right.
ఇల్లు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండాల్సింది.
అంటే ఇప్పుడు ఎలక్షన్ లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు సడన్ గా ఇప్పుడు ఇన్ని రోజులు లేరు, ఇప్పుడు రేపు వారం లోపల వచ్చి ఇక్కడ ఎలక్షన్ లో.